దేవుని నామ స్తోత్రాలు. సెలవు చూసే వాళ్ళందరికీ వందనాలు. మీరు కానీ ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి మీ ఇళ్ళల్లో. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. God bless you. Amen.
Amen. Next.
దేవుని నాకు స్తోత్రాలు. లైవ్లో చూసే వారందరికీ వందనాలు. మీ ఇంట్లో కూడా ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. God bless you.
Okay, very good. తర్వాత నెక్స్ట్.
దేవుని నామానికి స్తోత్రాలు. సెల్లో చూసే వాళ్ళందరికీ వందనాలు. మీ ఇళ్ళలో కూడా ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.
Amen.
God bless you.
Next.
దేవుని నామ స్తోత్రాలు. లైవ్లో చూసే వాళ్ళందరికీ కానీ నా వందనాలు. మీ ఇళ్ళల్లో కానీ ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. God bless you.
Amen. Next.
దేవుని నామ స్తోత్రాలు. లైవ్లో చూసే వాళ్ళందరికీ వందనాలు. మీరు కానీ మీ ఇళ్ళల్లో ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. God bless you. Amen.
Thank you. లేయాలా తొందరగా.
దేవుని దీవించిన దాకా ప్రతిరోజు మీ ఇళ్ళల్లో ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి. యేసయ్య మిమ్మల్ని దీవిస్తాడు.
Amen.
Amen.
God bless you.
God bless you.
Next.
దేవుని నామ స్తోత్రాలు. లైవ్లో చూసే వాళ్ళందరికీ వందనాలు. మీరు కూడా మీ ఇళ్ళలో ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి. యేసయ్య మిమ్మల్ని దీవిస్తాడు.
Amen. God bless you.
God bless.
Next.
దేవుని స్తోత్రాలు. లైవ్లో చూసే వాళ్ళందరూ వందనాలు. ప్రతిరోజు మీ ఇళ్ళల్లో ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి. దేవుని దీవిస్తారు.
God bless you.
God bless you.
Okay, next.
దేవుని స్తోత్రం. రోజు దేవుని స్తోత్రం. లైవ్లో చూసే వాళ్ళకి నా వందనాలు. రోజు ఈ ఫ్యామిలీ ప్రేయర్
మీ ఇళ్ళల్లో పెట్టుకోండి.
మీ ఇళ్ళల్లో పెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. Amen.
God bless you. Next ఇంకెవరు? ఓకే, అందరూ బాగా చెప్పారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హలో ఫ్రెండ్స్, విన్నారు కదా, దేవునికి మహిమ కలుగును గాక. ఈ యూట్యూబ్లో చూస్తున్న వారందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. ప్రతిరోజు మీరు కూడా మీ యొక్క ఇళ్లల్లో ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి. దాని ద్వారా ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు. కాబట్టి చూశారు కదా, ఇదిగో చిన్నపిల్లలు చూడండి, ప్రతిరోజు కూడా మరి మన ఇంట్లో అందరూ పిల్లలంతా కలిసి, వారితో పాటు మేము కలిసి ప్రభుని స్తుతిస్తున్నాము. కాబట్టి మీ ఇళ్లలో కూడా ఈ ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి. దాని ద్వారా మీరు దీవెన పొందుతారు, మీ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. ప్రభు మిమ్మల్ని అందరినీ సర్వసమృద్ధిగా దీవించును గాక. అందరూ వందనాలు చెప్పండి. లైవ్లో చూసే వాళ్ళందరికీ అందరు కలిసి చెప్పండి. ఇప్పుడు అందరు మీ ఇళ్ళలో ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకొని చెప్పండి అందరు కలిసి.
ఏసై మిమ్మల్ని దీవిస్తాడు. God bless you. Okay, thank you, thank you, thank you.